హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. మనకి మంది మాటలు విని ఎక్కడికో వెళ్ళే వెళ్తే మళ్ళీ వచ్చాక ఇల్లు ఆగమైనట్టుంది మన రాష్ట్రం పరిస్థితి. జగనన్న వచ్చిన తర్వాత ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేసిండు, తీసుకున్నాం బాగానే. కానీ తిన్నింటి వాసాలు లెక్కబెట్టినట్టు మనం ఎంతో మేలు చేసి పేదలకి అండగా నిలబడ్డ మన జగనన్నను వదిలిపెట్టి చంద్రబాబు నాయుడు గారికి ఓట్లు వేసాం. దాంట్లో నేను కూడా ఉన్నా. ఎందుకంటే ముప్పై సంవత్సరాల నుంచి టీడీపీలోనే నేను కొనసాగా. చేతులు గాలేక ఆకులు పట్టుకున్నట్టు ఒక పార్టీని నమ్ముకొని అదే గొప్ప పార్టీ లాగా నేను ఫీల్ అయ్యి ఒక మంచి వ్యక్తిని అపార్థం చేసుకున్న వ్యక్తిలో నేను ఒకడిని. కొన్ని బాధాకరమైన విషయం ఏంటంటే, మన చంద్రబాబు నాయుడు గారు కొత్త పెన్షన్లు ఏమో కానీ ఉన్న పెన్షన్లు ఊడవదీసే కార్యక్రమంలో ఆయన ఉన్నాడు. అలాగే పనులు చేయండి రా నాయన అని జనాలు ఓట్లేస్తే ఏదో రెడ్ బుక్ అని రెడ్ బుక్ మీద పడ్డారు వీళ్ళు, పనులు చేయటం మానేసి. వికలాంగుల పెన్షన్లు కూడా ఐదు తీసే దుస్థితిలో మీరు ఉన్నారంటే పని చేయకపోయినా బాధ లేదు, కానీ ఇట్లా వికలాంగులు చేసుకోలేని వాళ్ళ మీద ఆధారపడి ఆ పెన్షన్ మీద ఆధారపడి బతికే వాళ్ళ పెన్షన్లు ఐదు పెన్షన్లు పోయినాయి, అర్హులైన ఉన్నోళ్ళే కూడా పోయినాయి. పాపం జగనన్న గెలిచిన వెంటనే పేదవాడి ఆకలి ఎరిగినోడు కాబట్టి ఒక్క సంవత్సరంలోనే, ఒక జనవరి ఫస్ట్లోనే, ఒక్క గెలిచిన సంవత్సరంలో జనవరి ఫస్ట్ రోజు అన్నమాట ప్రకారంగా దాదాపు డెబ్బై ఐదు పెన్షన్లు ఒక్కరోజు పంచిన పంచిన ఘనత ఒక ఊరికే ఉంది. అది జగనన్న కెపాసిటీ అని నేను అనుకుంటున్నా ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళు వీళ్ళు చెబితే కాదు, నేను సొంతంగా గ్రహించింది చెప్తున్నా. దీనికి వ్యతిరేకంగా కామెంట్లు పెట్టినా ఏది పెట్టినా I don't care. కామెంట్ల ప్రకారంగా నన్ను తిట్టగలుగుతారేమో కానీ మన గుండెల్లో ఒక ముద్ర పడిన తర్వాత దాన్ని చెరిపేయటం ఎవరి తరం కాదు. ఓకే ఫ్రెండ్స్, మీ ఊర్లో కొత్త పెన్షన్లు ఎన్ని వచ్చినాయి, ఉన్న పెన్షన్లు ఎన్ని పోయినాయి? దాదాపు మన రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల పదిహేను వేలు చిల్లర అయితే పెన్షన్లు తీసేశారంట. మరి కొత్త ఎన్ని వచ్చినాయో తెలియదు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.